Hi friends, welcome to Study with Hanshik. Please subscribe this channel. Social content TET మరియు DSC ప్రత్యేకం. 11వ శతాబ్దం ఆరంభంలో దేవాలయాల నిర్మాణం. కందరీయ మహాదేవ శివాలయం. ఈ దేవాలయాన్ని క్రీస్తు శకం 999లో చందేల రాజైన దంగదేవుడు నిర్మించాడు. ఖజురహో రాజప్రసాద సముదాయంలో కేవలం రాజులకు మాత్రమే ప్రత్యేకించి దేవాలయాలు ఉండేవి. తంజావూరులోని రామరాజేశ్వర దేవాలయం ఆ కాలంలోనే దేవాలయాలన్నింటిలోనూ ఎత్తైన శిఖరం కలిగి ఉంది. రాజరాజేశ్వరి ఆలయాన్ని రాజరాజ దేవుడనే రాజు తన కులదైవం కోసం ఆలయాన్ని కట్టించాడు. నూతన రాజధాని అయిన షాజహానాబాద్లో 1650 నుండి 56లో షాజహాన్ జామీ మసీదును నిర్మించాడు. ఇల్టుట్మిష్ దెహ్లీ ఈ కుహానా వెలుపల పెద్ద జలాశయాన్ని కట్టించాడు. దీనినే హౌస్ ఈ సుల్తానీ లేదా రాజుగారి జలాశయం అని పిలిచేవారు. అమృత్సర్లోని స్వర్ణ దేవాలయంను హర్మిందర్ సాహిబ్ నిర్మించాడు. సాధారణ శకం 9వ శతాబ్దం ప్రారంభంలో పాండ్యరాజైన శ్రీమార శ్రీవల్లభుడు శ్రీలంక మీద దాడి చేసి సేనావన్ అనే రాజును ఓడించాడు. దీన్ని గురించి దమ్మకత్తి వివరించాడు. గజనీ మహమ్మద్ చోళ రాజేంద్ర వన్ రాజుకు సమకాలికుడు. సోమనాథ్ దేవాలయంను ధ్వంసం చేసినది గజనీ మహమూద్. విజయనగర రాజుల దక్షిణ భారతదేశానికి ప్రధాన రాజధాని విజయనగరం. హంపీలో విరూపాక్ష దేవాలయం ఉంది. విజయనగర రాజులు శ్రీ విరూపాక్ష, రామచంద్ర, కృష్ణ విఠలాలయాలను తమిళనాడులోని చోళ, పాండ్య చక్రవర్తుల విధానాలను అనుసరించి అభివృద్ధి చేశారు. గోపురాలు, విమానాలు వీరి శిల్పకళలో భాగాలే. విరూపాక్ష దేవాలయంలో మొదటి విగ్రహ స్థాపన సాధారణ శకం 9 నుండి 10 శతాబ్దాల మధ్య జరిగింది. విజయనగర రాజులు లౌకిక కార్యక్రమాల కోసం రాజమందిరాలను నిర్మించారు. పద్మమహల్, గజశాల, రాణుల స్నానఘట్టం విజయనగర రాజుల గొప్ప కట్టడాలలో చెప్పుకోదగినవి. మహానవమి దిబ్బ. ఇది 11,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో 55 అడుగుల ఎత్తులో నిర్మించిన వేదిక. మహానవమి దిబ్బ 5 అంతస్తుల భవంతి కంటే పొడవైనది. ఈ వేదికపైనే విజయనగర రాజులు నవరాత్రి పూజ, దసరా దర్బారును నిర్వహించేవారు. ఈ ఉత్సవాలకు ఐరోపా నుండి విదేశీ రాయబారులు, సుల్తానులు హాజరయ్యేవారు. బాబరు తన స్వీయ చరిత్రలో తోటల మీద తనకున్న మక్కువను వివరించాడు. బాబరు ఉద్యానవనాలను దీర్ఘచతురస్రాకారంలో కృత్రిమ కాలువల ద్వారా 4 భాగాలుగా విభజించి ఉండి చుట్టూ వాటికి ప్రాకారపు గోడలు ఉండాలని వర్ణించాడు. ఈ ఉద్యానవనాలనే చార్బాగ్ అంటారు. ఈ ఉద్యానవన నిర్మాణాలు అక్బర్తో మొదలైనవి.
జహాంగీర్, షాజహాన్ వంటి చక్రవర్తులు కాశ్మీర్, ఢిల్లీ, ఆగ్రాలలో అందమైన చార్బాగ్ ఉద్యానవనాలను నిర్మించారు. అక్బర్ నిర్మించిన సమాధులు మధ్య ఆసియా వాడైన తైమూర్ కట్టడాలను పోలి ఉన్నాయి. షాజహాన్ ఢిల్లీలోని ఎర్రకోటలో న్యాయస్థానంను నిర్మించాడు. ప్రపంచ ఖ్యాతి చెందిన తాజ్మహల్ను షాజహాన్ యమునా నదికి ఎదురుగా ఉన్న ఉద్యానవనంలో నిర్మించాడు. ఇది తాజ్మహల్ను పాలరాతితో నిర్మించారు. చార్బాగ్ నమూనా ఉద్యానవనం దీనికి దక్షిణాన ఉంది. షాజహాన్ పెద్ద కుమారుడు దారా షుకో. జోధాబాయి రాజమందిరం ఫతేపూర్ సిక్రీ పైకప్పును అలంకరించిన స్తంభాలతో ఉంది. ఇది గుజరాత్ నిర్మాణ సంస్కృతిని తెలియజేస్తుంది. రాజసింహాసనం కింద ఉన్న స్తంభాన్ని కిబ్లాగా భావిస్తారు. అదే సమయంలో గోల్కొండ పాలకులైన కుతుబ్ షాహీలు కూడా మొఘలుల మాదిరిగా హైదరాబాదులో హుస్సేన్ సాగర్ చెరువు, గోల్కొండ కోట, ఫౌంటైన్లు, నీటి మార్గాలతో కూడిన ఎన్నో ఉద్యానవనాలు, సుందరమైన సమాధుల వంటి విస్తృతమైన భవన నిర్మాణ కార్యకలాపాలను చేపట్టారు. ఈ కట్టడాలలో పర్షియన్, మొఘలులు, దక్కన్ల నిర్మాణ శైలులు మిళితమై ఉన్నాయి. ప్రసిద్ధ కట్టడాలైన చార్మినార్, మక్కా మసీదులను వీరే నిర్మించారు. Thank you friends.